శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. సీతారాములు వనవాసాలకు వెళ్ళినప్పుడు నార వస్త్రాలు ధరిస్తారు. వాటి గురించి తెలుసుకుందాం. వనవాస సమయంలో నార వస్త్రాలు మాత్రమే ధరించి వెళ్ళారు సీతారామ లక్ష్మణులు. కానీ రావణ అపహరణ సమయంలో సీతామాత తన ఆభరణాలు జారవిడిచింది. వనవాస సమయంలో సీతారామ లక్ష్మణులు నారవస్త్రాలు మాత్రమే ధరించి వెళ్ళగా సీతామాత ఆభరణాలు ఎలా జారవిడిచింది? శ్రీరాముడంటే ప్రేమ భక్తి రెండూ ఒకటే లెండి. ఉన్నవారు రామాయణం చదవకపోతే ఇదే అనుమానం బయటికి చెప్పలేక వంకర ప్రశ్నలకి జవాబివ్వలేక సతమతం అవుతారు. కైకేయి మాత వరాలు కోరిన తరువాత దశరథుడు నిశ్చేష్టుడైపోయాడు. పరిపరి విధాల కైకను అభ్యర్థించాడు. ఆమె అంగీకరించలేదు. కైకేయి శ్రీరాముణ్ణి పిలిపించి తండ్రిగారి ఆజ్ఞగా వినిపించింది. రాముడు సంతోషంగా అంగీకరించాడు. అందరూ సిద్ధం అయినారు. కైకేయి కైక నారచీరలు తెప్పించి వారికి ఇచ్చింది. రామలక్ష్మణులు నారచీరలు ధరించారు. మైథిలి జనకాత్మజ అయిన సీతమ్మ తల్లి సీతమ్మ తల్లి నారవస్త్రాలు ధరించే అలవాటు లేక ఇబ్బంది పడింది. ఓ చక్రవర్తికి కూతురై ఇంకో చక్రవర్తికి పెద్ద కోడలైన రామపత్ని భావి మహారాణిగా ప్రజలచే నమస్సులు అందుకునే తల్లికి సుకుమారికి అది దుష్కర్మే కదా, దుష్కార్యమే కదా. రామలక్ష్మణులు నారచీరలు ధరించిన తట్టుకున్న దశరథుడు ఆ ఘోరం చూసి తట్టుకోలేకపోయాడు, చలించిపోయాడు. కన్న కూతురు కన్న కోడలిని అపురూపంగా చూసుకునే సంస్కారం పట్టరాని ఆగ్రహంతో కైకేయిని నింద చేసి ఆజ్ఞాపించాడు. సీత పూర్తి రాజలాంఛనాలతోనే వనవాసానికి వెళ్తుంది అని శిలాశాసనం లాంటి ఆజ్ఞ ఇచ్చాడు. అందువలన సీతమ్మ ఓ మహారాణి ఎలాంటి లాంఛనాలతో ఉంటుందో అలాగే వెళ్ళింది. ఆభరణాలు జారవిడిచి తల్లి అశోకవనంలో రాముడికి భౌతికంగా దూరమై ఉపవాస కృశాంధీనాం ఏకవేణి ధరాశయ్య మలినమంబరం విలిపిస్తూ హనుమకు దర్శనమిచ్చింది. తెలిసి తెలియక సినిమాలలో చూసిందే నిజమని భ్రమించే జనులకు ఏం చెప్పాలి? శ్రీరామాయణం వేదోప బృహన్మయి బృహన్మయము మధురమైన కావ్యం, జీవన వేదం, మనుష్య జాతికి ప్రవర్తనా నియమావళి, మర్యాద పురుషోత్తముడు నడయాడిన పుణ్యభూమి. శ్రీరామ కథని వక్రంగా చూపించే ప్రమాదం ఉంది. శ్రీరామాయణం చదవండి, తెలుసుకోండి, ఆచరించండి, రాముడిగా మారిపోండి.